ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని నలభై ఆరో శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, మన తన మనస్సు అనే రాజహంసను ఈశ్వరుని పాద పద్మములనే సౌధాంతరాళంలో అనగా దివ్య భవనము లోపల నివసించమని శంకర్లు కోరారు. ముందుగా శ్లోకం గురించి మనము విందాం. ఆకీర్ణే నకరాజికాంతి విభవైః ఉద్యస్తుధా వైభవైః ఆదౌ తే పించ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తి వధూగణైశ్చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వా మానస రాజహంస గిరిజానాథాంఘ్రి సౌదాంతరే. ఈ శ్లోకానికి పదవిభాగం ఈ విధంగా చేసుకోవాలంటే, ఆకీర్ణే నఖ రాజకాంతి విభవైః ఉద్యస్తుథా వైభవైః ఆధౌతే అపి చ పద్మరాగలలితే హంసవ్రజైః ఆశ్రితే నిత్యం వధూగణైః చ రహసి స్వేచ్ఛా విహారం కురు స్థిత్వ మానస రాజహంస గిరిజానాథాంగ్రి సౌధాంతరే. ఇక టీకా గురించి అయితే మనం విన్నాం. మానస రాజహంస, ఓ మనసు అని రాజహంస, నకరాజి కాంతి విభవైహి, నకరాజి గోటి వరుసల యొక్క కాంతి విభవ కాంతి సంపదలచే కాంతి యొక్క అతిశయములచే ఆకీర్ణ నిండి ఉన్నది. ఉద్యుత్ సుధా వైభవైహి, ఉద్యత్ దినదినము వృద్ధి పొందుతున్న సుధా వైభవైహి చంద్రుని అమృత కిరణములు వ్యాపించుటచే ప్రకాశించే సున్నపు కాంతులచే అవ ఆధౌతే మిక్కిలి కడుగబడినది అంటే తెల్లబడినది, ఆ అపిచ మరియు పద్మరాగలలితే కెంపులతో సుందరమైనటిది, పద్మముల యొక్క ఎరుపు వంటి ఎరుపులతో సుందరమైనది, హంసవ్రజైహి పరమహంస సమూహములచే హంసల సముదాయంచే ఆశ్రితే ఆశ్రయింపబడినది అయిన గిరిజానాథాంగ్రి సౌధాంతరే, గిరిజానాథ పార్వతీపతి అని ఈశ్వరుని యొక్క ఆంగ్రి, అంగ్రి అంటే పాదములు అని, సౌదాంతరే సౌదా ప్లస్ అంతరే మేడ లోపల స్థిత్వ ఉండి రహస్య రహస్యమందు ఏకాంతంగా భక్తి వధుగణై ప్లస్ గణై ప్లస్ చ భక్తి అనే స్త్రీల రస హంసాంగరవణ అని సముదాయంతో నిత్యం అంటే ఎల్లప్పుడూ స్వేచ్ఛా విహారం అంటే ఇష్టమైన విహారమును కురు చేయుము అని అర్థం. తర్వాత ఇది తాత్పర్యం ఏంటంటే, మనస్సు అనే ఓ రాజహంస, నీవు గోళ వరుసల కాంతి సంపదతో కూడినదియు ప్రసరించి అమృత ప్రవాహం చే కడుగబడినదియు సున్నపు కాంతులచే తెల్లదైనయు పద్మరాగమణులచే పద్మ యొక్క కెంపు కెంపు వర్ణముచే సుందరమైనదియు పరమహంసలచే హంస గుంపులతో ఆశ్రయింపబడినదియు పార్వతీపతి అయిన శివుని పాదం పాదం అనే మెడ లోపలి భాగంలో ఉండి రహస్యముగా ఉండి రహస్యంగా భక్తి అనే స్త్రీల హంసాంగనాల సమూహంతో కలిసి ఎల్లప్పుడూ ఇష్టం వచ్చినట్లు విహరించు అని తాత్పర్యం అన్నమాట. తర్వాత వివరణ గురించి మనము విందాము.
భగవత్పాదులు ఈ శ్లోకంలో పరమేశ్వరుని పాదపద్మ ఆశ్రయింపదగిన భవనంగా ఉన్నదని చెప్పారు. మనస్సు రాజహంస వలె ఉన్నదని చెప్పారు. భక్తి పద్ధతులు ఆడు హంసలా చెప్పబడ్డాయి, ఆడు హంసలుగా చెప్పబడ్డాయి. శంకర్లు తన మనసును ఉద్దేశించి ఇలా చెప్పారు. ఓ మనస్సా, నీవు శ్రేష్టమైన హంస వంటి దానివి. నీవు ఈశ్వరుని పాదములు వంటి భవనం లోపల సుఖంగా ఇష్టానుసారంగా విహరించు. ఈశ్వరుని కాలిగోళ కాంతులు ఈశ్వరుని పాదాలు దగదగ లాడిస్తుంది. ఆ పాదం మేడ ఆ ఆనుకుంటే శివుని గోటి కాంతులే ఆ మెడలో వేల దీపాలు కాంతులే వెలుగును వెదజల్లుతూ ఉంటాయి. శివుని జటాజూటంలో ఉన్న చంద్రుని నుండి అమృతం స్రవించి మెల్లగా వచ్చి ఆ పాదాలను కడుగుతుంది. ఆ కాంతులు ఆ భవనానికి పూసిన తెల్లని సున్నపు బోధ కాంతుల్లా ఉన్నాయి. స్వామి పాదాలు పద్మరాగ కాంతులతో చూడముచ్చటగా ఉన్నాయి. అందువల్ల ఆ భవనం పద్మరాగమణులు కూర్చున్న వైభవాలతో ప్రకాశిస్తుంది. స్వామి పాద సన్నిధిలో అంశ మంత్ర జప పారాయణులు ఎందరో ఉన్నారు. వాళ్ళు నీ తోటి అంశల వలె ఉంటారు. ఇక్కడ భక్తి వధువులు ఎందరో ఉన్నారు. వారు నీకు ప్రియురాండ్రై నీ హృదయానికి ఆనందాన్ని సమకూరుస్తారు. కాబట్టి ఓ మానస రాజహంసమా, ఇంతకంటే ఆనందమైన భవనము నీకు లభించదు. కాబట్టి నీవు ఆ సుందర శివ పాద దివ్య భవనంలో ప్రవేశించు. ఓ మనసా, నీవు ఆ భగవంతుని పాదాలను ఆశ్రయించి వాటిని భక్తితో శ్రవించు, పరమ సుఖాన్ని హాయిగా అనుభవించు. మనం మనకు బాగా ఇష్టమైన వ్యక్తుల మధ్య ఉంటే మనకు ఎంతో సుఖంగా ఉంటుంది కదా. అటువంటిది నువ్వు భగవంతుని పాద సన్నిధిలోనే ఉంటే ఇంకా నీ ఇంకా ఎంత సుఖంగా ఉంటుందో ఆలోచించుకో. ఇంకా మనము శ్లోకంలోని ప్రతి పాదానికి కూడా అర్థమైతే మనము విందాము. మొదటి పాదానికి అయితే విందాము. ఆకీర్ణే నకరాజికాంతి విభవైః ఉద్యసుధా వైభవై రాధోతే. ఈశ్వరుని పాదము ఒక దివ్య భవనంలా ఉంది. నకరాజికాంతి విభవైహి అంటే ఈశ్వరుని కాలిగోళ తెల్లని కాంతుల వైభవాల చేత ఆకీర్ణి అనగా ఆ పాదం అంతటా నిండి ఉండి ఈశ్వరుని పాదముల అందరి గోళి తెల్లని కాంతులు ప్రసరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ పాద భవనము వనం ఆ తెల్లని కాంతులు దగదగలాడుతూ ఉంది. ఉద్యత్ సుధా వైభవై అంటే దినదినము వృద్ధి పొందుతూ ఉన్న ఈశ్వరుని జటాజూటంలోని చంద్రుని నుండి అమృతం స్రవించి మెల్లగా శివుని పాదాలను ఆధౌతే అంటే కడుగుతుంది. అంటే ఈశ్వరుని పాదము తెల్లగా మెరిసిపోతున్నాయి అన్నమాట. అలాగే ఈశ్వరుని పాదము అనే ఆ భవనము సుధాకాంతులతో అంటే సున్నపు కాంతులతో ఆధౌతే అంటే శుభ్రంగా ఉంది. భవనం తెల్లని సుధాకాంతులతో నిండి నివాసానికి చక్కగా అందంగా ఉందన్నమాట. తర్వాత రెండోది పద్మరాగలరితే హంసవ్రజై రాశ్రితే. ఈశ్వరుని పాదములు పద్మరాగలరితే అంటే పద్మం వలె ఎర్రగా సుందరంగా ఉన్నాయి. ఇక ఈశ్వరుని పాదం అని ఆ దివ్య భవనం కూడా పద్మరాగలరితే అంటే పద్మరాగమణులతో కూర్చో కూర్చోబడి అందంగా ఉన్న భవనం అది. హంసవ్రజై ఆశ్రితే ఈశ్వరుని పాదము హంసలచే అనగా పరమహంసలతే అంటే హంస మంత్రాన్ని జపించే ఆ జపపారాయణులచే ఆశ్రయింపబడి ఉంది. అంటే హంస మంత్రాన్ని జపించే భక్తులు శివపాదాన్ని ఆశ్రయించి అక్కడే ఉంటారని అర్థం. ఇంకా శివపాదం అని ఆ దివ్య భవనం హంసలు ఆశ్రయించి ఉన్నాయి. అంటే ఆ భవనం హంసలు చక్కగా తిరుగుతున్నాయని భావం. తర్వాతది నిత్యం భక్తి వధూగణైచ్చ రహసి స్వేచ్ఛా విహారం గురు. ఆ పైన చెప్పిన శివపాదం అనే భవనంలో భక్తి వధూగణైహి ప్లస్ చ అనగా భక్తి అనే స్త్రీలలో స్త్రీలతో అనగా వివిధ భక్తి మార్గంతో రహస్య అంటే ఏకాంతంగా స్వేచ్ఛా విహారం కురు అంటే ఓ మనస హాయిగా విహరించు అని తన మనసు అనే రాజహంసతో శంకర్లు చెప్పారు. తర్వాత స్థిత్వ హంస గిరిజానాథాంగ్రి సౌధాంతే మానస రాజహంస.
మానస.
ఇక్కడ శంకర్ తన మనసును రాజహంసగా చెప్పారు. గిరిజానాథాంగ్రి సౌధాంతరే, గిరిజానాథుడు అంటే పార్వతీపతి అయిన శివుడు. గిరిజానాథ ప్లస్ అంగ్రి అనగా శివుని పాదాలు, అంగ్రి పా సౌధాంతరే అంటే శివుని పాదాలని మెడలోని భాగం. అక్కడ స్థిత్వ అంటే ఉండి అనగా ఈశ్వరుని పాద పద్మం అనే దివ్య భవనంలో ఉండి హాయిగా వివరింపమని ఈశ్వరుడు తన మనసు అనే హంసను ఆదేశించారు. ఈ విధంగా మనము నలభై ఆరవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత నలభై ఏడవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలి. ఆ భగవాన్ యొక్క శివ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. శివాయ గురవే నమః.